నమస్కారం ఇప్పుడు మనం ఉన్నది ఇక్కడ సెక్రటరియట్కి వెళ్ళి దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నానక్రామ్ గూడ గౌల్ రొడ్డి అని కూడా దీన్ని అంటారు మరి ఇక్కడికి మనం ఎందుకు వచ్చినామంటే దానికంటే వీడియో కంప్లీట్ చేసే ముందు దయచేసి ఈ వీడియోను మంది షేర్ చేయండి ఖచ్చితంగా దీనిపైన కామెంట్ చేయండి ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగులు ఏ విధంగా పాల్గొన్నారు మిలియన్ మార్చ్ ఏ విధంగా చేసిన రు సకల సమ్మె ఏ విధంగా చేసిన ఇవన్నీ వచ్చిన తర్వాత ఈరోజు వాళ్లకు జరుగుతున్న ప్రతిఫలం ఏంది తెలంగాణకు ఒరిగింది ఏంది తెలంగాణకు జరుగుతున్నటువంటి నష్టం ఏంది లాభం ఏంది ఇవన్నిటిపైన కూడా మనం ఖచ్చితంగా మాట్లాడదాం ఈరోజు ముఖ్యంగా దాదాపు తెలంగాణలో పద్నాలుగు వేల మంది గత సంవత్సరం రిటైర్మెంట్ అయ్యిండ్రు అందులో పదమూడు వేల మందికి ఇయా వాళ్ళకు రూపాయి కూడా రాలేదు అందులో ఇరవై ఏడు మంది అంటే మొన్న ధర్నా తర్వాత ఇంకొక ఆయన చనిపోయిండు అంటే ఇరవై ఆరు ప్లస్ ఒకటి ఇరవై ఏడు మంది చనిపోయారు అందులో అయినా కానీ ఈరోజు సంఘాలు ఎందుకు మాట్లాడతలేవు అని చెప్పి నేను కొంచెం క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేసిన అందులో ఏలూరు శ్రీనివాస్ గారు ఇప్పుడు టీఎన్జిఓ ప్రెసిడెంట్ ఉన్నాడు ఆ టీఎన్జిఓ ప్రెసిడెంట్ ఎందుకు మాట్లాడితే ఎందుకు స్టేట్మెంట్ ఇస్తలేరు అని చెప్పి చూస్తే ఇంకో ఇది ఇది ఖమ్మం ఖమ్మంలో ఉన్నటువంటి టీఎన్జిఓ కాలనీ ఫోటో యాక్చువల్గా నేను ఇవాళ అక్కడికి పోవాలి కానీ దానికంటే ముందుగా హైదరాబాద్లో కూడా వాళ్ళది ఇక్కడ గచ్చిబౌలి నానగ్రామ్ గూడాలో ఉన్నటువంటి ఇక్కడ భాగ్యలక్ష్మి హౌసింగ్ సొసైటీ కాడికి వచ్చిన ఈ ఫోటో బాగా చూడండి చూసిన తర్వాత నేను ఇక ఈ ఫోటో వెనుక ఉన్నటువంటి కథ మొత్తం దీనికి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను అంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు టీఎన్జిఓలను కూడా ఎట్లా బ్లాక్మెయిల్ చేస్తుండే ఏం అడ్డం పెట్టి బ్లాక్మెయిల్ చేస్తున్నాను చూపించడానికి నేను ఈ ఫోటో చూసి చూపించిన ఇక దీనికంటే ముందు అసలు దీని వెనుక ఉన్న చరిత్ర ఏలూరు శ్రీనివాసరావు అనేట ఆయన ఎందుకు మాట్లాడతలేరు ఈరోజు ఇరవై ఆరు మంది ఇరవై ఏడు మంది చనిపోయిన వాళ్ళని పోయి ఎందుకు పరామర్శించే ప్రయత్నం చేస్తలేరు అని అంటే ఇక ఇప్పుడు దీని కథ చెప్తా ఖమ్మం టీఎన్జిఓ కాలనీ సొసైటీ వివరాలు ఇక్కడ హైదరాబాద్ మాట్లాడే ముందు ఖమ్మం వివరాలు ఇందులో కేటాయించిన భూమి రెండు వేల ఐదులో కేటాయించిన భూమి మన అక్కడ ఉన్నటువంటి టీఎన్జిఓ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీకి నూట మూడు పాయింట్ ఇరవై ఆరు ఎకరాల ప్రభుత్వ భూమిని అందులో వారికి కేటాయించరు ఈ భూమి అర్బన్ ధనవాయిగూడెం ఆ ఖమ్మం రూరల్ మండలంలో ఉందంట ఈ కేటాయింపు కేవలం అర్హత గల టీఎన్జిఓ సభ్యుల అంటే నాన్ గెజిటెడ్ ప్రభుత్వ ఉద్యోగులు ఇళ్ల స్థలాల కోసం ఏర్పాటు చేసిండ్రంట సొసైటీ ఈ భూమిపై లేఅవుట్ తయారు చేసే సభ్యులకు దాదాపు పద్నాలుగు వందల మందికి ఇవి కేటాయించట రెండు వేల ఇరవైలో దీనిపైన కొన్ని ఫిర్యాదులు కూడా అక్కడ పోయినాయంట పాతరికారుల ప్రకారం ఒక్క ఒక్క ప్లాటు దాదాపు మూ మూడు వందల మూడు వందల గజాలు ఉండాల్సిన ఇది సభ్యు ఒక్కొక్క సభ్యుని దగ్గర మరి పదిహేను వందల రూపాయల ఆ రోజుల ఫీజు వసూలు చేసినట్ట మరి సమస్య ఎక్కడ వచ్చింది దేనికోసం సమస్య వచ్చిందంటే ఇప్పుడు ప్రధాన సమస్యలు ఒక భూమి నిర్వహణలో అక్రమాలు అక్ర దాని రెండవది అనర్హులకు కేటాయింపులు మూడవది ప్రభుత్వ భూమి ఆక్రమ కేటాయించిన నూట మూడు పాయింట్ ఇరవై ఆరు ఎకరాలకు మించి ఎనిమిది పాయింట్ ముప్పై తొమ్మిది ఎకరాల భూమిని అక్రమంగా ఆక్రమించిండ్ర ఈరోజు అంటే ఈ సబ్జెక్ట్ ఎందుకు వచ్చిందంటే ఇప్పుడున్న ఏలూరు శ్రీనివాస్ గారు అప్పుడు టీఎన్జిఓ ఖమ్మం జిల్లా ప్రెసిడెంట్గా ఉండే అప్పుడు జరిగినటువంటి దటంగం ఖమ్మం అర్బన్ అర్బన్లో కబ్జా ఏంటి నాలుగు పాయింట్ పదమూడు ఎకరాలు రూరల్లో నాలుగు పాయింట్ ఇరవై ఆరు ఎకరాలు ఈ ఆక్రమించిన భూమిపై కూడా ప్లాట్లు తయారు చేసి సభ్యుల సభ్యుల నుంచి డబ్బులు వసూలు చేసిండ్రట అనహరులకు బయట వ్యక్తులకు ప్లాట్లు ఇచ్చిండ్రట రాజకీయ నాయకులకు ఇచ్చిందంట నాన్ టీజీ నాన్ టీ టీఎన్జిఓ సభ్యులకు జాగలు ఇచ్చిందంట అనహరులకు ప్లాట్లు ఇచ్చిందట నిజమైన సభ్యులను పక్కన పెట్టిండ్రంట సరైన సర్వే నెంబర్ లేఅవుట్లు అలమట్లు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు లేకుండా ప్లాట్లు ఇచ్చిండ్రంట ఆర్థిక అక్రమాలు డబ్బులు పారదర్శకంగా వసూలు చేయలేదంట ఈ ఆరోపణపై ప్రభుత్వం దర్యాప్తు చేసినట్టు రెండు వేల పదమూడులో కోర్టు స్టే తెచ్చుకొని ఆ దర్యాప్తును ఆపిన పరిస్థితి మరి అప్పుడున్న ఖమ్మ ఖమ్మం కలెక్టర్ రెండు వేల ఇరవైలో ఇరవైలో నలుగురు సభ్యుల తన కలిపి ఒక కమిటీ వేసినారు దేనికోసం వేసి అంటే అక్రమానాలు అక్రమాలు మరి ఆ కబ్జా చేసిన తీరు అని దీని మీద వేసారు అయితే నవంబర్ రెండు వేల ఇరవై పదహారు మంది మాజీ మే మేనేజ్మెంట్ కమిటీ సభ్యులపై ల్యాండ్ గ్రాబింగ్ మోసం కేసులు పెట్టినట టీఎన్జిఓ జిల్లా అధ్యక్షుడు ఇప్పుడున్న అప్పుడు ఎంపీ ఎంపీడీఓగా ఉండే ఆయన ఆయన ఏలూరు శ్రీనివాస్ గారు అప్పుడు నారాయణపేటకు బదిలీ చేసినట్ట విజిలెన్స్ కేసు పెండింగ్లో ఉంది ఇప్పుడు ఇప్పటి కూడా విజిలెన్స్ కేసు దాని మీద పెండింగ్లోనే ఉంది వివిధ సెక్షన్ల కింద కేసు నమోదైందంట ప్రస్తుత పరిస్థితి ఏందనంటే అక్రమానాల్లో ప్లాట్లు తీసుకున్న వాళ్లకు టైటిల్ సమస్యలు భయం ఉందంట రిజిస్ట్రేషన్ ఇప్పటివరకు కాలేదంట ఇప్పటి వరకు ఇలాంటి సమస్య పరిష్కారం ఇప్పటివరకు కాలేదు కాబట్టి దీన్ని అడ్డం పెట్టుకొని రేవంత్ రెడ్డి కబర్దార్ నువ్వు వాళ్ళతో మాట్లాడినా వాళ్ళతో ఈరోజు రిటైర్డ్ అయినటువంటి వ్యక్తుల ధర్నాలలో పోయినా నువ్వు వాళ్ళపైన ఏదైనా ఉద్యమం పెం ఇచ్చినా ఈరోజు నీ స ఈ కేసు బయటికి తోపి నేను జైలుకు అనే తిరిగా ఈరోజు బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు ఈరోజు ఎన్ని సంవత్సరాలు జరిగినా కానీ ఈరోజు దీని గురించి మాట్లాడకుండా వీళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్నది ఇక దీని మీద కొన్ని కేసులు కూడా కేసులు కూడా ఉన్నాయి ఇందులో ఉన్నటువంటి యాజ్ క్రిమినల్ డిసిప్లినరీ కేసెస్ అగేన్స్ట్ ఏలూరు శ్రీనివాస్ ఈయన రెండు వేల ఇరవై మూడు ఎమ్మెల్యే టికెట్ కూడా ప్రయత్నం చేసిన అంటే అంత డబ్బు అందులో దాని ద్వారా సంపాదించినటువంటి పరిస్థితి యాస్ ఆఫ్ నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ఈయాల్టీ వరకు ఇయాల్ ఇవాళ ఇరవై ఏడో తారీఖున ఈయాల్టీ వరకు ఏలూరు శ్రీనివాసరావు హ్యాస్ బీన్ ఇన్వాల్వ్ ఇన్ వన్ కేస్ విచ్ ఇస్ బోత్ క్రిమినల్ అండ్ డిసిప్లినరీ ఎలిమెంట్స్ వైల్ హీ వాజ్ మండల్ అంటే ఎంపీడీఓ ఫర్ అశ్వపురం మండల్ ఖమ్మం డిస్టిక్ యాజ్ ఎ ప్రెసిడెంట్ ఆఫ్ తెల్ టీఎన్జిఓ యూ యూనియన్ హౌసింగ్ సొసైటీ ప్రెజెంట్లీ హీఈస్ ఈడీ ఈడీ ఆఫ్ ఎస్సీ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇన్ ఖమ్మం అండ్ స్టేట్ ప్రెసిడెంట్ ఆఫ్ టీజీఓ అర్థమైందా అంటే తెలంగాణ రిజిస్టర్డ్ ఆఫీసర్స్కు అసోసియేషన్కి ఈరోజు ఆయన ప్రెసిడెంట్గా ఉన్నాడు అంటే ఈ ఆయన మేనేజ్ చేసుకున్న ఆయన మీద డిసిప్లినరీ యాక్షన్ ఏం లేకుండా చేసుకొని పైగా మరి నాకు ఇప్పుడు మంత్రి అండదండలు ఉన్నాయంట మరి అక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు బట్టి విక్రమార్క అండదండలు ఉన్నాయా తుమ్మల నాగేశ్వరరావు గారి అండదండలు ఉన్నాయా శ్రీనివాస్ శ్రీనివాసరావు గారి అండదండలు ఉన్నాయా దయచేసి కామెంట్లో తెలిపండి ఇక ఇక్కడ హౌసింగ్ ఇష్యూ దీని మీద అంతేకాకుండా ఆయన పైన ఎఫ్ఐఆర్ కూడా అయింది ఆ ఎఫ్ఐఆర్ రియాలిటీ కూడా ఓపెనే ఉన్నది అది కూడా ఎఫ్ఐఆర్ అదే విధంగా ఉన్నది ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీస్ ఇన్ టీఎన్జిఓ హౌసింగ్ సొసైటీ టుల్ నెట్ ఇక్కడ నేచర్ ఏంటంటే అలెక్ట్ ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ మిస్యూజ్ ఆఫ్ ఫండ్స్ చీటింగ్ క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అండ్ ఫోర్జరీ ఇన్ ది కన్స్ట్రక్షన్ ఆఫ్ హౌసింగ్ యూనిట్స్ అండర్ ద టీఎన్జిఓస్ హౌసింగ్ సొసైటీ యాజ్ సొసైటీ ప్రెసిడెంట్ ఇన్ హీజ్ టీఎన్జిఓ యూనియన్ కెపాసిటీ హీ వాజ్ అక్యూజ్డ్ ఆఫ్ సబ్మిటింగ్ ఫాల్స్ రిపోర్ట్స్ అండ్ డైవర్టింగ్ ఎలాకేటెడ్ ఫండ్స్ అలాంగ్ విత్ ఫిఫ్టీన్ హార్ ఎన్జియో ఇండివిజువల్స్ అంటే ఇంకో పదిహేను మంది కలిపి వాళ్ళు ఫోర్జరీ చేసారు ఫోర్ ట్వంటీ కేసులు క్రిమినల్ అన్ని కలిపి చేసారు ఇక ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ అయింది ఈ ఎఫ్ఐఆర్లో ఏముందో చెప్తా ఫైల్ ఎఫ్ఐఆర్ ఇన్ డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ యాట్ ఎ ఖమ్మం పోలీస్ స్టేషన్ అందర్ రెలివెంట్ సెక్షన్స్ ఆఫ్ ది ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ ఇంక్లూడింగ్ సెక్షన్స్ ఫోర్ ట్వంటీ చీటింగ్ ఎవరి ఏలూరు సినిమాసు అంటే ఇప్పుడున్న టీఎన్జిఓ ప్రెసిడెంట్ పైన ఉన్న కేసులు ఏంటంటే ఫోర్ ట్వంటీ ఒకటి ఫోర్ నాట్ సిక్స్ క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ఒకటి ఫోర్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్ ఫోర్జరీ కేసు ఒకటి నో అరెస్ట్ రిపోర్టెడ్ ఇన్వెస్టిగేషన్ ఆన్ గోయింగ్ అంట అంతేకాకుండా నో కన్విక్షన్స్ ట్రయల్స్ బట్ నాట్ క్లోజ్ సో సోఫార్ ది కేస్ అపియర్స్ యాక్టివ్ బట్ లో ప్రొఫైల్ డిసిప్లినరీ ఆస్పెక్ట్స్ సస్పెన్షన్ ఇష్యూడ్ ఇన్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ బై ది పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ వై సర్వీస్ అండ్ అండ్ అశ్వపురం ఎంపీడీఓ డ్యూ టు ది పెండింగ్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ట్రాన్స్ఫర్ ఇమీడియట్లీ రిజైన్డ్ టు జిల్లా పరిషత్ నారాయణపేట డిస్టిక్ అండ్ పునిటివ్ మెజర్ పెండింగ్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వీ ఎన్ ఎంక్వైరీ ఇనిషియేటెడ్ బై ది తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఇన్ నవంబర్ ట్వంటీ ట్వంటీ డిస్క్రైబ్డ్ ఎ పెండింగ్ ఇన్ మిడ్ ఆఫ్ టూ థౌజండ్ ట్వంటీ వన్ రిపోర్ట్స్ నో రిజల్యూషన్ ఆర్ ఫర్దర్ యాక్షన్స్ టేకన్ బై ది డిపార్ట్మెంట్ ఇప్పటివరకు అతని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఈరోజు ఈ కేసులు మొత్తం ముందుబెట్టి ఈరోజు వీళ్ళను బ్లాక్మెయిల్ చేసే విధంగా ఈరోజు నీవు ఈ కబ నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే ఈరోజు నీ మీద ఫోర్ ట్వంటీ కేసులు ఉన్నది ఫోర్జరీ కేసు ఉన్నది చీటింగ్ కేసు ఉన్నది దీని మీద మేము జైళ్ళకు పంపుతాం అనే పరిస్థితి ఈరోజు తీసుకొచ్చాను మరి ఇదే ఇస్ స్థలమే ఈరోజు భాగ్యలక్ష్మి హౌసింగ్ సొసైటీ దగ్గర భాగ్యనగర్ హౌసింగ్ సొసైటీ ఇది ఒక ఆరు వందల ఎకరాల భూమికి సంబంధించింది మనం పక్కన టెంట్ చూస్తున్నాము ఇక్కడ దాదాపుగా వాళ్ళు కొన్ని నెలల పాటు అంటే ఇది ముప్పై ముప్పై మూడు సంవత్సరాల క్రితము అప్పుడు ఆ ఎన్జిఓలకు కేటాయించడం జరిగింది మరి ఇలాంటి అప్పుడు దాదాపు ఒక ఉద్యోగి రెండు లక్షల రూపాయలు దీనిపైన కట్టిండు అంటే ఫస్ట్ లక్ష యాభై వేలు తర్వాత యాభై వేలు కట్టిండ్రు దీనికి ఇరవై వేలేమో ఇది కట్టిండట ఈరోజు వాళ్ళు ఆ రోజుల ముప్పై మూడేళ్ళ కింద రెండు లక్షల రూపాయలు పెట్టుకుంటే ఎక్కడైనా సిటీ సెంటర్నే బ్రహ్మాండంగా వచ్చేది అప్పుడు ఇది గౌల్దొడ్డు అని అంటే అప్పుడు ఇక్కడ ఏది మనుషులు కాదు ఇక్కడ పశువులు కూడా వచ్చేది కాకులు కూడా వాలేటివి కాదు అసోంటి అంటే అసోంటి మాలమూల ప్రాంతమైన దూరంలో మాకు జాగుంటుంది కదా అని చెప్పేసి వాళ్ళందరూ పైసలు కట్టిన పరిస్థితి ఇక్కడ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తమ్ముని కన్నుబడ్డదంట కొండల రెడ్డి అంట ఆయన కన్నుబడ్డదంట ఇక్కడ చాలా వ్యవహారం నడుస్తుందంట మొన్న కూడా ఇదో గోళ కట్టే ప్రయత్నం చేస్తే అది కూడా కూలగొట్టే చేసినట్టుగా ఇప్పుడు కూడా టెంట్లు వేసుకున్నారు టెంట్లు వేసుకొని ఇవి చేస్తున్నాం అంటే ఈరోజు రిటైర్ అయిన ఉద్యోగులకు మద్దతు తెలుపకుండా రిటైర్ అయినటువంటి ఉద్యోగుల తరపు నిలబడకుండా వాళ్ళతోని వాళ్ళతో పనిచేసినటువంటి సాటి ఉద్యోగులు ఇరవై ఏడు మంది చచ్చిపోయినా వాళ్ళ పరామర్శించే పరిస్థితి లేకుండా కనీసం వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ సావులకు వాళ్ళ దినాలకు కనీసం ఆ కుటుంబ సభ్యులకు పరామర్శ చేసే పరిస్థితి కూడా ఈరోజు టీఎన్జిస్ యూనియన్లకు కానీ ఏ యూనియన్లకు కానీ లేనటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది ఎట్టకేలకు ఈరోజు ఖమ్మం జిల్లా పిఆర్టీ మాత్రం ముప్పై గంటల దీక్ష కోసము ఈ రోజుకెళ్ళి వాళ్ళు ఈ బెనిఫిట్స్ కోసం వాళ్ళు అక్కడ కూర్చోవడం జరిగింది ఎందుకంటే ఈరోజు మనము ఒక పొలిటికల్లో ఉండి ఒక సోషల్ యాక్టివిటీస్గా ఉండి ఈరోజు మనం వాళ్ళ తరపు నిలబడి కొట్టాడుతున్నాం కాబట్టి ఈరోజు ఉద్యోగుల నుండి వచ్చిన ప్రెజర్ కానీ లేకుంటే రిటైర్డ్ అయినటువంటి ప్రెజర్లు కానీ లేకుంటే ప్రజ ప్రజలలో బద్నామవుతున్న తీరును కానీ రేపు వచ్చే రోజులల్లా ఈ సంఘాలకు మరి రుసుము ఏది ఏది నెలకు చందా కూడా ఇచ్చే పరిస్థితి ఘనవాళ్తలేదు కాబట్టి ఈరోజు వాళ్ళు ఏదో ఉద్యమం చేపట్టే ప్రయత్నం చేస్తున్నారు ఎట్టకేళ్ళకు అది నడుస్తుంది కానీ ఇలాంటి వరకు టీఎన్జిఓలు స్పందించకుండా ఈ కేసులు యాక్చువల్గా మన రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి గారికి ఈరోజు బ్లాక్ మెయిలర్ అనే పేరున్నది ఏ కేసులైనా ముందు పెట్టి బ్లాక్మెయిల్ చేస్తారు ఈరోజు ఎమ్మెల్యేలనే బ్లాక్మెయిల్ చేశారు మంత్రుల ఫోన్లు ట్యాపులు చేసే పరిస్థితి ఈరోజు ఉన్నది దాదాపు ఇరవై మంది మంత్రుల ఫోన్లు మరి దాదాపు ముప్పై మంది నలభై మంది ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాపింగ్లో ఉండి ఈరోజు నిత్యము ఈరోజు వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి ఉన్నది వాళ్ళ ఎవరిని కలుస్తుండే ఎక్కడికి పోతుండ్రు ఏ విధంగా ఈ ఈరోజు అటువంటి పరిస్థితులలో ఈరోజు సామాన్యంగా ఉద్యోగుల పరిస్థితి ఎట్లుంటుంది ఉద్యోగ సంఘాల పరిస్థితి ఎట్లుంటుంది దాని అధ్యక్షుల పరిస్థితి ఎట్లుంటుంది అంటే ఈరోజు ఏలూరు శ్రీనివాసరావు యొక్క ఈ ఉద్దంతమే దానికి ప్రధానమైన సాక్ష్యం ఈరోజు నేను చాలాసార్లు మరి ఇవన్నీ కూడా నేను గమనిస్తున్నా అరే ఎందుకు టీఎన్జిఓలు లక్ష్మణ లక్ష్మణ్ సార్ మరి గతంలో ఉన్న లక్ష్మణ్ సారు కూడా వచ్చి ధర్నాలో పాల్గొన్నారు మరి ఆయన కూడా నిలబడ్డారు కానీ ఇంత పవర్ఫుల్గా ఉన్న సంఘం ఒకసారి ఒక పిలిపిస్తే గవర్నమెంట్ గడగడలాడిపోయేది అటువంటిది గడ గవర్నమెంట్ అసలు టీఎన్జిఓ దేకను కూడా దేకలేరు ముఖాలు కూడా చూస్తలేరు ఇంతగానో వాళ్ళ గురించి మాట్లాడి ఎందుకు మాట్లాడతారు అని మొన్నటి దినాన నేను చేసిన వీడియో చూసిన తర్వాత నేను ఖమ్మమ్మ వరంగల్ నల్గొండ ఇక్కడ ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేసిన కాబట్టి అక్కడ ఉన్న పరిచయాలతో నాకు కొన్ని ఫోన్లు వచ్చి నాకు ఈ ఫోటోలు మరియు కొంచెం మెటీరియల్ అంతా కూడా ఎఫ్ఐఆర్ కాపీలు అవన్నీ కూడా నాకు పంపడం జరిగింది అరే దీనివల్ల వాళ్ళు మాట్లాడతలేరు సార్ దాని వెనక ఉన్న కేసు ఇది ఒకవేళ మాట్లాడితేనే జైలుకు పోతాడు ఆయన దాదాపు మన ఎమ్మెల్యే టికెట్ కూడా జాబ్ రిజైన్ చేసి ఒకవేళ జా ఎమ్మెల్యే టికెట్ వాళ్ళు కన్ఫామ్ చేస్తే రా జాబ్ రిజైన్ చేయని కూడా రెడీగా ఉండే ఏలూరు శ్రీనివాస్ గారు అంత డబ్బు ఆయన ఇక్కడ కూలబెట్టింది కాబట్టి ఇవన్నీ రేపు రివర్స్ అయ్యి రోజు హోంశాఖ కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గర పెట్టుకున్నారు ఏసీబీ ఆయన దగ్గరనే పెట్టుకున్నారు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు ఈరోజు ఆల్రెడీ చాలా మంది పైనకి ఆయన ఇవన్నిటి ప్రయోగిస్తుండ్రు నిత్యం రోజు ప్రతిరోజు ఏదో ఒక సామాన్య ఉద్యోగుని మీద ఏసీబీ దాడులు జరుగుతున్నాయి లేకుంటే విజి విజిలెన్స్ దాడులు జరుగుతున్నాయి వాళ్ళ పైన అటాకులు జరుగుతున్నాయి ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి సార్ వాళ్ళు ఎక్కడ కూడా కనీసం రీప్రజెంటేషన్ ఇచ్చే పరిస్థితి కూడా లేదు ఒకవేళ ఏలూరు శ్రీనివాస్ కానీ వీళ్ళ కమిటీ కానీ ఎక్కడికన్నా పోయి వాళ్ళు మాట్లాడి కనీసం ఒక కంప్లైంట్ ఇచ్చినా లేకుంటే వాళ్ళ వాళ్ళ మీద వీళ్ళ మీద ఒక ధర్నా పిలిపించిన లేకుంటే ఒక రాస్తారో ఒక పిలిపించిన డౌన్ పిలిపించిన ఒక సమ్మె పిలిపించిన ఈరోజు దీనిపైన ఒక ప్రెస్ మీట్ పెట్టినా ఇరవై నాలుగు గంటలలో జైలుకు పంపుతారు పాత కేసులు దొవ్వుతారు ఆల్రెడీ కేసులు ఫైల్ ఫైళ్ళు రెడీగా ఉన్నాయి కాబట్టి వీళ్ళని భయభ్రాంతలు గురి చేసి ఈ విధంగా పని చేయకుండా చేస్తుండ్రు వాళ్ళు కేవలం వాళ్ళకు ఒక కార్డు కొనుక్కున్నారు హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తుండ్రు హైదరాబాద్లో మంచి నడి సెంటర్లో టీఎన్జిఓ ఆఫీస్ ఉన్నది అక్కడ క్యాబినెట్ మంత్రి ఎక్కడ ఎంజాయ్ చేసుకుంటుండ్రు ఏమైనా పైరవులు ఉంటే చేసుకుంటుండ్రు సార్ మొత్తం వీళ్ళ బతుకులని ఈరోజు బదాల్లో వదిలేసి ఈరోజు వదిలేసినట్టు పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది అని చెప్పి చెప్పడం జరిగింది మరి ఇక్కడ ప్రాట్నకు వస్తే ముప్పై మూడు సంవత్సరాలలో వీళ్ళు కట్టిన డబ్బులల్లో చాలామంది ఆల్రెడీ టపా కట్టినారు చాలామంది చనిపోయినారు ఇక బతుకున్న వాళ్ళు ఈరోజు ఇక్కడ టెంట్లు వేసుకొని ధర్నా చేసి రాష్ట్రోకలు చేసి వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు చేస్తున్న పరిస్థితి ఈ కన్ను మీద కూడా ఈ భూమి మీద కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కన్ను పడ్డది ఇప్పుడు ఇంట్లో యాక్టివ్గా పాల్గొన్నలపైన ఏసీబీ కేసులు ఏసీబీ రైడ్లు వాళ్ళే డబ్బులు ఇచ్చి పట్టించడం విజిలెన్స్ కేసులు ఈ విధంగా చాలా తీర్లు నడుస్తూ ఉన్నాయి ఇప్పటి వరకు రిటైర్ అయిన దాంట్లో టీచర్లే కాక రెవెన్యూ డిపార్ట్మెంట్ గాక ఇరిగేషన్ గాక టీచర్లు హెడ్ మాస్టర్లు ప్రతి డిపార్ట్మెంట్ కు సంబంధించిన వాళ్ళు ఈరోజు ఉన్నారు కాబట్టి వీళ్ళందరి తరఫున ఈ విధమైన పోరాటం మనం కొనసాగిద్దాం ఈరోజు మనమే మాట్లాడుతున్న ఉద్యోగ సంఘాలు ఎందుకు ఒక ఇది ఒక ఉదాహరణ ఒకసారి ఆ కెంట దిక్కు కూడా పోయి మరి అక్కడ ధర్నా పరిస్థితి ఏంది దేనికోసం చేస్తున్న వాళ్ళు ధర్నా దేనికోసం ఇప్పటి వరకు ఏ మీడియా కూడా దమ్మున్న ఛానల్ ఏబిఎన్ న్యూస్ కానీ లేకుంటే టీవీ ఫైవ్ కానీ లేకుంటే పేపర్లు కానీ ఈరోజు లాస్ట్లో తీరు ఎమ్మెల్సీగా ఉన్న తీర్మాన్ మల్లయ్య కూడా గారు కానీ లేకుంటే కోదండరామ్ గారు ఎమ్మెల్సీ ఉన్నారు వాళ్ళు కానీ ఈరోజు ఇష్యూల పైన ఎందుకు మాట్లాడతలేరు ఎందుకు నోట్లు తెరుస్తలేరు ఈరోజు ప్రభుత్వం చే చెప్పు చేతుల్లో ఉండి పనిచేస్తుండ్రు ఈరోజు ఈ ఛానళ్ళు చాలా బిజీగా ఉన్నాయి ఏ బిజీగా ఉన్నాయి ఐ బొమ్మ రవి సబ్జెక్ట్ కూడా మీద పైన ఉన్నాయి దాని మీద చర్చలు చేయడానికి బిజీగా ఉన్నాయి దానిపైన మాట్లాడడానికి ఈరోజు ఛానల్ బిజీగా ఉన్నాయి నేను రోజు ఒక సబ్జెక్ట్ మాట్లాడట్లు వదిలేసిన ఇక దాన్ని పట్టుకొని దాని చుట్టూ ఈరోజు ఎమ్మెల్సీలు లేకుంటే వాళ్ళు బాధ్యత రహితమైన ప పదవులలో ఉండి వాళ్ళు బాధ్యత లేకుండా ప్రవర్తిస్తూ వీటిని మొత్తం ఈరోజు గాలికి వదిలేసి ఈరోజు ఎమ్మెల్సీలు ప్రజల నుండి జీతం తీసుకుంటారు ప్రజల బంగ్లాలలో ఉంటారు ప్రజల ప్రజల గన్మెన్లను తీసుకుంటారు ప్రజలతోని వాళ్ళ పీఎల్ డిఎల్ తీసుకుంటారు వాళ్ళకు లక్షల రూపాయల జీతాలు తీసుకుంటారు కానీ వ్యాపారం చేసే వాళ్ళ సొంత వ్యాపారాలు చేసుకుంటారు సొంత సెటిల్మెంట్ చేసుకుంటారు ఈరోజు ఉద్యోగులు అనాథ లెక్క అయిపోయింది తెలంగాణలో ఈరోజు ఉద్యోగులు ఇవాళ గురించి మాట్లాడటం లేరు ఈరోజు అక్రమమైన ఏసీబీ కేసులు అక్రమమైన విజిలెన్స్ కేసులు వాళ్ళ మీద పెడతా ఉంటే వాళ్ళ గురించి మాట్లాడటం లేరు నిలబడేటో లేరు ఇరవై ఏడు మంది చచ్చిపోయినా ఈరోజు కుటుంబ సభ్యులు రిటైర్ అయిన వ్యక్తులు వాళ్ళు పోయి సాగులు చేసుకునే పరిస్థితి ఉంది కానీ ఇలాంటి వరకు పోయే పరిస్థితే లేదు కానీ ఈరోజు జనం ఇవన్నీ గమనిస్తుంది కోలంగల్ ప్రజలు వీటిని గమనించేందు మొన్న ఇరవై ఆరు నాలుగో తారీఖు ఆ ఊరికి పోతే నువ్వు మా ఊరికి రావద్దన్న రేవంత్ రెడ్డిని నువ్వు మా ఊరికి రావద్దు మేము బైకాడ్ చేస్తున్నామని పాన్ షాపులు ఏ బార్ షాప్ బార్లు మరి డాబాలు పెయింట్ షాపులు రంగుల దుకాణాలు పిప్పర్ మెట్ల వెళ్ళి మొదలుపెట్టి బట్టల షాపులు ఆటోలు కూడా బంద్ పెట్టిారు మొత్తం సర్వం బంద్ పెట్టి నువ్వు మా ఊరికి రావద్దన్నారు ఇది ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెల్లింది ఈరోజు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి గారు సొంత ఊర్లో నువ్వు దేశం మొత్తం దోచుకున్న నా వాళ్ళ సొంత ఊర్లలో మాత్రం మంచి పేర్లు తెచ్చుకున్నారు కానీ ఈ ముఖ్యమంత్రికి మాత్రం ఈ సొంత పేర్లు మా ఊరి పేరు ఈ దేశం మొత్తం ఖరాబ్ చేసినావు మా ఊరి పేరు ఈ రాష్ట్రం మొత్తం కావా ఖరాబ్ చేసినావు నువ్వు ఈ రోజు రిటైర్ అయినటువంటి వ్యక్తులు ఇరవై ఏడు మంది చచ్చిపోయినారు ఇటువంటి దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి మాకు దౌర్భాగ్యమైన పేరు మా ఊరుకు మా మండలానికి చేస్తున్నారు కాబట్టి నువ్వు మా ఊరుకు రాని అవసరం లేదు నీ ఊర్లో మా నువ్వు కాలు కూడా పెట్టద్దు నేను అనుకుంటే ఈరోజు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే చుట్టూ సెక్యూరిటీ ఉన్నప్పుడే ఈరోజు ఏ జెడ్ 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 ప్లస్ సెక్యూరిటీ ఉన్నప్పుడే నువ్వు రావద్దు నీ దగ్గర పవర్ ఉన్నప్పుడే రావద్దు పోలీసులు ఉన్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది ప్రతి డిపార్ట్మెంట్ నువ్వు రావద్దు అన్నారంటే రేపు ముసుకున్న ముఖ్యమంత్రికి ఏమన్నాయి సస్థ్యాకర కూడా పట్టినగారు కావచ్చు ఇది బాదాబా స్పష్టంగా కనబడుతూ ఉంది ఇది బీఆర్ఎస్ కుమ్మక్కైంది కాబట్టి ఆ రోజు బీజేపీ కుమ్మక్క అయింది కాబట్టి రేవంత్ రెడ్డి గెలిచింది కానీ అక్కడ ఓట్లు పడే పరిస్థితి కూడా లేదు వచ్చే రోజుల్లో ఎందుకంటే దారుణంగా ఉంది ఈరోజు వీళ్ళ ఉసురు దాకి ఇదంతా కదా ఈ ఈరోజు ఉద్యోగ సంఘాలను కూడా బ్లాక్మెయిల్ చేసే స్థాయికి ఈ రోజు ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి దిగజారిందంటే ఇది ఈయన పతనానికి దీనికి దౌర్ ఇంతకు మించిన దౌర్భాగ్య ఇంకేముండదని తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నా ఆ సబ్జెక్ట్ కూడా ముందు ఆ విషయం కూడా తెలుసుకుందాం జై తెలంగాణ అమరవీళ్లకు జోహార్